డయాస్ మీద ఉన్నటువంటి మహోన్నత వ్యక్తులు, డయాస్ కింద ఉన్నటువంటి పోరాట యోధులందరికీ మా బీసీ కమిటీల తరఫున మీకు పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా.
ఉన్నానులే. వెనక్కి రావాలా? గొడుగులు ఉన్న వాళ్ళు వెనక ఉండాలా?
ఈ దేశం, ఈ రాష్ట్రం కులాలతోటి, మతాలతోటి, జాతులతోటి నిండిపోయిన రాజకీయ పార్టీలు ఉన్నాయి.
పట్టిందిలే, పట్టిందిలే.
అయితే ఏ కులానికి సంబంధం లేకుండా, ఏ జాతులకు సంబంధం లేకుండా ఈ భారతదేశంలో ఉన్న ఏకైక పార్టీ బిఎస్పీ పార్టీ.
వచ్చినాలే పెద్ద మనిషి.
అవునా కదా చెప్పండి? బిఎస్పీ పార్టీ కులం లేదు, మతం లేదు, జాతులు లేవు. అటువంటి బిఎస్పీ పార్టీ ఈరోజు బీసీల జెండా భుజానేసుకొని బీసీల కులగణ చేయాలని భారతదేశం వ్యాప్తంగా చేస్తున్నటువంటి మహత్వమైన ఉద్యమానికి బిఎస్పీ పార్టీకి తన శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలో రెడ్లు పార్టీ, బలిజ పార్టీ, కమ్మ పార్టీలుగా విడిపోయినటువంటి ఈ రాజకీయ పార్టీలు 60% ఉన్న బీసీలకు కులగణ చేస్తే ఎక్కడ సీట్లు పెరుగుతాయో అని భయభ్రాంతులైనటువంటి పరిస్థితుల్లో బిఎస్పీ పార్టీ ఏనుగు గుర్తు, ప్రజల్లోకి అవలీలగా వెళ్ళిపోయే గుర్తు పెట్టుకున్నటువంటి బిఎస్పీ పార్టీ, బిఎస్పీ పార్టీలో ఉన్నటువంటి మేధావులందరూ కలిసి ఈ కులగణ జన భాగాన్ని విభాగాన్ని భుజానేసుకుని పనిచేస్తున్న దానికి నెల్లూరు జిల్లా బీసీల తరఫున వాళ్ళ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ thank you one and all.